గ్రామాలు 14 పుట్టుకలతో పండగ చేసుకోవడం జరుగుతుంది. ఈ పండుగ సందర్భంగా అన్ని పుట్టుకల్లోనే కూడా ఎలక్ట్రిసిటీ వేసుకోవడము, చిన్న ప్రోగ్రామ్స్ చేసుకోవడం అనేది జరుగుతుంటుంది. ఇది చిల్లపుట్టుగానే ఒక 16 విలేజ్, 16 హౌసులు ఉన్నాయి. ఈ చిల్లపుట్టి విలేజ్లో కూడా ఈ విలేజెస్ 16 మంది కూడా లైటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ లైటింగ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఏంటంటే చిన్న జియో వైర్ని యూజ్ చేస్తూ ఈ యొక్క సీరియల్ సెట్స్ లైటింగ్ని ఇవ్వడం జరిగింది. ఇది యాక్సిడెంటల్గా ఆ జియో వైర్ తెగిపోయి వైర్ కింద పడిపోవడం వల్ల నందిని అనే అమ్మాయి ఒక ఇంటి నుండి ఎదురింటికి పరిగెత్తే సమయంలోనే అది కాలుకు చుట్టుకొని ఆ అమ్మాయికి ఎలక్ట్రికల్ షాక్ అవడం చూసి ఈశ్వరరావు అనే వ్యక్తి ఆవిడని కాపాడదామని ప్రయత్నం చేసి ఆవిడని పట్టుకొని ఆవిడ సేవ్ చేయడానికి ట్రై చేయగా ఆయన కూడా ఎత్తయ్య ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా చిన్న పిల్లాడు 4 years Krishna అనే పిల్లాడు కూడా వచ్చి ఆయన వెనకాలే ఎత్తవడం వల్ల ఆ కుర్రాడు కూడా చనిపోయాడు. ఈ సందర్భంలో ఈ జరిగిన సంఘటనని చూసి సేవ్ చేద్దామని చాలామంది ప్రయత్నం చేస్తే అందులో ఒక స్త్రీకి, ఆ చిన్న పిల్లాడు 4 years చనిపోయిన పిల్లాడు ఒక మదర్కి, అదేవిధంగా ఒక 2 years పిల్లాడు ఒక అబ్బాయికి, ఇంకొక పిల్లవాడికి కూడా ఇంజూరీస్ అయ్యి, చిన్న చిన్న ఇంజూరీస్ అయ్యి వాళ్ళు కూడా సేఫ్గా ఉన్నారు. హాస్పిటల్కి తరలించడం జరిగింది. సంఘటనపైన ఇమీడియట్గా స్పందించి ఆర్డీఓ గారు, ఎలక్ట్రికల్ ఈఈ గారు అందరూ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ. అది దీని మీద పూర్వాపరాలన్నీ కూడా పరిశీలించగా ఏంటంటే ఇది ఇంట్లోంచి వీళ్ళు పండగ కావాల్సిన సీరియల్ సెట్ లైటింగ్ లాక్కున్నారని ప్రాథమిక దర్యాప్తు ద్వారా తెలుస్తుంది. ఈ ఎర్త్ అయిపోవడం వల్ల ఏంటంటే ఈ జియో వల్ల ఎర్త్ అవ్వడం వల్ల ఏంటంటే ఒకరి నుంచి ఒకరికి ఎర్త్ అవ్వడం వల్ల ఈ సంఘటన ప్రమాదవశాత్తు జరిగిందని మాకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఇంకా లోతుగా వివరాలు వెళ్ళిన తర్వాత ఏమైనా ప్రత్యేకంగా ఎటువంటి ఇందులోని వివరాలు తెలిసినా కూడా మీకు తెలియపరచగలుగుతాము. ఏది జరిగినా ఎలక్ట్రికల్ షాకే. ఇప్పుడు అది నిజంగా ఇంట్లోంచి కరెంటు తీయడం వల్ల ఎర్త్ అయ్యి కిందన పడి చనిపోవడం వల్ల జరిగినా అది ఎలక్ట్రికల్ షాక్ అవుతుంది. ఒకవేళ ఇల్లీగల్గా పొరపాటు కరెంటు డ్రా చేసినా కూడా అది డెత్ డ్యూటీ ఎలక్ట్రికల్ షాక్ అవుతుంది. అది ఒకవేళ ఇల్లీగల్గా ఎవరైనా డ్రా చేస్తే వాళ్ళ పేరు చర్య తీసుకుంటాం, చట్టపరంగా వాళ్ళ పరిధిలో తీసుకొస్తాం చట్టంలోకి. కానీ ఇప్పుడు ఏంటంటే శవ పంచనామా కూడా చేసి ఈ షాక్ వల్ల చనిపోయారనేది ప్రత్యక్ష సాక్షులు బట్టి కథనం బట్టి తెలుస్తుంది. కాబట్టి మేము శవంపై ఈ చనిపోయిన అన్ని శవాలపైన కూడా శవ పంచనామా మధ్యవర్తుల సమక్షంలో జరిపించి దర్యాప్తు ప్రారంభిస్తున్నాము. దర్యాప్తులో వాస్తవాలు ఏముంటే అవే ఆ ప్రకారమే తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా అనుమానంగా ఏదైనా ఇల్లీగల్గా ఈ కరెంట్ డ్రా చేసి వల్ల ఏదైనా జరిగింది అనుకుంటే ఆ విధంగా ఎవరైతే తీశారో ఏం చేశారో వాళ్ళని కూడా మేము ముద్దాయిలుగా చేర్చి చర్య తీసుకోవడం జరుగుతుంది.
మర్రిపాటి పూర్ణ, నేను టీడీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శిని. నేను కంచిలి మండలం తలతమర పంచాయతీ పరిధిలో మా ఆమ్లెట్ విలేజ్ అయిన చిల్లపుట్టుగా, దీన్ని సత్తపుట్టుగా, సామంతపుట్టుగా అంటాం. ఉదయం 8:30 నుండి 9 గంటల ప్రాంతంలో కరెంటు వైరు తెగిపడడం వల్ల ముగ్గురు చనిపోయారు, ఇద్దరికి ఇంజరీ అయ్యారు. దాంట్లో ఇద్దరిని సోంపేట హాస్పిటల్ తరలించగా ఒకరిని సోంపేట హాస్పిటల్ నుండి పరిస్థితి విస్మయంగా తెప్పి బరంపురం ప్రభుత్వ హాస్పిటల్ తరలించడం జరిగింది. ఇంకొకరికి సోంపేట హాస్పిటల్లో చికిత్స జరుగుతుంది.
కరెంటు తీగలు తగిలి ముగ్గురు మృతి. శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం చీలోపుట్టుక గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గ్రామంలో కరెంటు తీగలు తగిలి ముగ్గురు మరణించగా ఇద్దరు పరిస్థితి తీవ్ర విషమం. చల్ల ఈశ్వర్, నోలియా కృష్ణ, బహడపల్లి నందిని మృతి చెందగా పడియా మనోజ్, పుడియా దేవరాజ్ పరిస్థితి విషమంగా మారింది. గ్రామంలో సింధు పురాణి ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఘటన జరగడం గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఘటనపై Palasa DSP Venkatapparao, Sompeta CI Mangaraju, Kanchili SI Parinaidu ఘటనా స్థలానికి చేరుకొని ఘటనకు సంబంధించి గ్రామస్తులకు వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు.
ఆ జే వైర్ తెగిపోయి వైర్ కింద పడిపోవడం వల్ల నందిని అనే అమ్మాయి ఒక ఇంటి నుండి ఎదురింటికి పరిగెత్తే సమయంలోనే అది కాలుకు చుట్టుకొని ఆ అమ్మాయికి ఎలక్ట్రికల్ షాక్ అవడం చూసి ఈశ్వరరావు అనే వ్యక్తి ఆవిడని కాపాడదామని ప్రయత్నం చేసి ఆవిడని పట్టుకొని ఆవిడ సేవ్ చేయడానికి ట్రై చేయగా ఆయన కూడా ఎత్తయ్య ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా చిన్న పిల్లాడు 4 years Krishna అనే పిల్లాడు కూడా వచ్చి ఆయన వెనకాలే ఎత్తవడం వల్ల ఆ కుర్రాడు కూడా చనిపోయాడు. ఈ సందర్భంలో ఈ జరిగిన సంఘటనని చూసి సేవ్ చేద్దామని చాలామంది ప్రయత్నం చేస్తే అందులో ఒక స్త్రీకి, ఆ చిన్న పిల్లాడు 4 years చనిపోయిన పిల్లాడు ఒక మదర్కి, అదేవిధంగా ఒక 2 years పిల్లాడు ఒక అబ్బాయికి, ఇంకొక పిల్లవాడికి కూడా ఇంజ్యూరీస్ అయ్యి, చిన్న చిన్న ఇంజ్యూరీస్ అయ్యి వాళ్ళు కూడా సేఫ్గా ఉన్నారు. హాస్పిటల్కి తరలించడం జరిగింది. సంఘటనపైని ఇమీడియట్గా స్పందించి ఆర్డీఓ గారు, ఎలక్ట్రికల్ ఈఈ గారు అందరూ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ. అది దీని మీద పూర్వాపరాలన్నీ కూడా పరిశీలించగా ఏంటంటే ఇది ఇంట్లోంచి వీళ్ళు పండగ కావాల్సిన సీరియల్ సెట్ లైటింగ్ లాక్కున్నారని ప్రాథమిక దర్యాప్తు ద్వారా తెలుస్తుంది. ఈ ఎర్త్ అయిపోవడం వల్ల ఏంటంటే ఈ జియో వల్ల ఎర్త్ అవ్వడం వల్ల ఏంటంటే ఒకరి నుంచి ఒకరికి ఎర్త్ అవ్వడం వల్ల ఈ సంఘటన ప్రమాదవశాత్తు జరిగిందని మాకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఇంకా లోతుగా వివరాలు వెళ్ళిన తర్వాత ఏమైనా ప్రత్యేకంగా ఎటువంటి ఇందులోని వివరాలు తెలిసినా కూడా మీకు తెలియపరచగలుగుతాము. ఏది జరిగినా ఎలక్ట్రికల్ షాకే. ఇప్పుడు అది నిజంగా ఇంట్లోంచి కరెంటు తీయడం వల్ల ఎర్త్ అయ్యి కిందన పడి చనిపోవడం వల్ల జరిగినా అది ఎలక్ట్రికల్ షాక్ అవుతుంది. ఒకవేళ ఇల్లీగల్గా పొరపాటు కరెంటు డ్రా చేసినా కూడా అది డెత్ డ్యూటీ ఎలక్ట్రికల్ షాక్ అవుతుంది. అది ఒకవేళ ఇల్లీగల్గా ఎవరైనా డ్రా చేస్తే వాళ్ళ పేరు చర్య తీసుకుంటాం, చట్టపరంగా వాళ్ళ పరిధిలో తీసుకొస్తాం చట్టంలోకి. కానీ ఇప్పుడు ఏంటంటే శవ పంచనామా కూడా చేసి ఈ షాక్ వల్ల చనిపోయారనేది ప్రత్యక్ష సాక్షులు బట్టి కథనం బట్టి తెలుస్తుంది. కాబట్టి మేము శవంపై ఈ చనిపోయిన అన్ని శవాలపైన కూడా శవ పంచనామా మధ్యవర్తుల సమక్షంలో జరిపించి దర్యాప్తు ప్రారంభిస్తున్నాము. దర్యాప్తులో వాస్తవాలు ఏముంటే అవే ఆ ప్రకారమే తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా అనుమానంగా ఏదైనా ఇల్లీగల్గా ఈ కరెంట్ డ్రా చేసి వల్ల ఏదైనా జరిగింది అనుకుంటే ఆ విధంగా ఎవరైతే తీశారో ఏం చేశారో వాళ్ళని కూడా మేము ముద్దాయిలుగా చేర్చి చర్య తీసుకోవడం జరుగుతుంది.
మర్రిపాటి పూర్ణ, నేను టీడీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శిని. నేను కంచిలి మండలం తలతోమర పంచాయతీ పరిధిలో మా ఆమ్లెట్ విలేజ్ అయిన చిల్లపుట్టుగా, దీన్ని సత్తపుట్టుగా, సామంతపుట్టుగా అంటాం. ఉదయం 8:30 నుండి 9 గంటల ప్రాంతంలో కరెంట్ వైరు తెగిపడడం వల్ల ముగ్గురు చనిపోయారు, ఇద్దరికి ఇంజూరీ అయ్యారు. దాంట్లో ఇద్దరిని సోంపేట హాస్పిటల్ తరలించగా ఒకరిని సోంపేట హాస్పిటల్ నుండి పరిస్థితి విస్మయంగా తెప్పి బరంపురం ప్రభుత్వ హాస్పిటల్ తరలించడం జరిగింది. ఇంకొకరికి సోంపేట హాస్పిటల్లో చికిత్స జరుగుతుంది.
కరెంటు తీగలు తగిలి ముగ్గురు మృతి. శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం చీలోపుట్టుక గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గ్రామంలో కరెంటు తీగలు తగిలి ముగ్గురు మరణించగా ఇద్దరు పరిస్థితి తీవ్ర విషమం. చల్ల ఈశ్వర్, నోలియా కృష్ణ, బహడపల్లి నందిని మృతి చెందగా పడియా మనోజ్, పుడియా దేవరాజ్ పరిస్థితి విషమంగా మారింది. గ్రామంలో సింధు పురాణి ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఘటన జరగడం గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఘటనపై Palasa DSP Venkatapparao, Sompeta CI Mangaraju, Kanchili SI Parinaidu ఘటనా స్థలానికి చేరుకొని ఘటనకు సంబంధించి గ్రామస్తులకు వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు.
యాక్సిడెంట్లుగా ఆ జే వైర్ తెగిపోయి వైర్ కింద పడిపోవడం వల్ల.